హాయ్ అండి, లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అసలు ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఇది వచ్చేసి బార్డర్ని కట్ చేసేస్తున్నాను, చిన్న బార్డర్ని. ఎందుకంటే వెనకాల నాకు అలాగే డిజైన్ పెట్టమన్నారనమాట. పెద్ద బార్డర్ ఏమో హ్యాండ్కి వెళ్ళిపోతుంది, నాకు మిగిలిన చిన్న బార్డరే కదా. దాన్ని నాలుగు ముక్కల కింద కట్ చేసి పక్క పక్కనే జాయిన్ చేస్తే వెడల్పు అనేది ఒక ఐదు ఇంచులు వచ్చింది. ఆ వెడల్పులోని ఈ మోడల్ పెట్టానమాట. ఎవరు స్కిప్ చేయకుండా లాంగ్ వీడియో చూడండి. తర్వాత హ్యాండ్స్ దగ్గర పెద్ద బార్డర్ అని చెప్పాను కదా, అది కూడా కట్ చేశాను. యాక్చువల్గా నేను ఇక్కడ ఒక ప్లెయిన్ క్లాత్ అంటే గ్రీన్ కలర్ క్లాత్ ఉంచాను చూసారా, పైపింగ్ వేద్దామని. కానీ వాళ్ళకి మనకి సిల్వర్ కలరే కావాలన్నారని మళ్ళీ అది పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా నెక్ దగ్గర కూడా కట్ చేసాను. కొంచెం కాస్ట్లీ బ్లౌజులు మనకి ఎక్కువ ఉంటాయండి, బ్లౌజ్ పీస్ అనేది ఎక్కువ ఉంటుంది. కొంచెం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఏమో తక్కువ ఉంటాయి అనమాట. ఇది మంచి క్వాలిటీ, అందుకు నాకు ఇంత బ్లౌజ్ వచ్చి పీస్ అనేది ఎక్కువ ఉంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలాగా కట్ చేసేయండి. గమ్ పెట్టి జాయిన్ చేసుకుని నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వెంటనే చూడండి. షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. సో నేను స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ప్రజెంట్ అయితే కటింగ్ పెట్టాను.